భక్తి టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం బృహస్పతి అంటే గురుగ్రహానికి సంబంధించిన అతిచారం అంటే ఏమిటో తెలుసుకుందాము. ఈ అతిచారం వల్ల వచ్చేటటువంటి ఫలితాలు వివిధ రాశులకి ఏ విధంగా ఉంటాయో మనం చూద్దాం. సర్వసాధారణంగా గురుడు బృహస్పతి, ఈ బృహస్పతి అంటే దేవతల గురువు అనమాట. ఈయన ప్రతి రాశిలోనూ కూడా ఒక్కొక్క సంవత్సరం పాటు అంటే 12 నెలల కాలం ఉంటూ ఉంటారు. ఈ 12 నెలలలో కొంతకాలం అతిచారముగా ముందు రాశులకు వెళ్ళడం లేదా వక్రగతిన వెనక రాశిలోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఈ అక్టోబర్ 25వ సంవత్సరంలో ఉన్నాము, 2025వ సంవత్సరంలో ఉన్నాము. ఈ నెలలో గురుడు అతిచారంలో ముందుకు వెళ్ళే అవకాశం ఉంది, ముందుకు వెళ్తూ ఉన్నది. ఈ గురుగ్రహం అంటే బుద్ధికి, జ్ఞానానికి, సంపదకి, శ్రేయస్సుకి, అలాగే అన్ని రకాల వృద్ధికి, శుభకార్యాలకి చాలా ప్రసిద్ధి పొందినది. అలాగే గురుడి అనుగ్రహం ఉంటే ఎలాంటి పనులైనా కానీ సకల సంపదలు చేకూరడం కానీ జరుగుతుందని విశ్వసిస్తూ ఉంటాం. అలాంటి ఈ గురుగ్రహం అతిచారంలో ఈ నెల అక్టోబర్ 18వ తారీఖున మిధున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నది. ఈ గురుగ్రహం యొక్క అతిచారం వల్ల కలిగేటటువంటి ఫలితాలు వివిధ రాశులకి ఏ రకంగా ఉంటాయి, దానివల్ల వచ్చేటటువంటి ఫలితాలు ఏమిటి, ఈ ఫలితాలు తెలుసుకున్న తర్వాత వాటికి పరిహారాలు ఏమిటో కూడా మనం చూద్దాం. గురుడు అంటే అతిచారంలో ఉన్నటువంటి గురుగ్రహం వల్ల ఇంతకాలం నెమ్మదిగా ఉన్న పనులన్నీ కూడా తిరిగి కదలికలోకి వస్తాయి. అలాగే గతంలో ఆగిపోయిన విషయాలు మళ్ళీ ప్రారంభమవుతాయి. కొన్ని సందర్భాల్లో పాత సంబంధాలు, పాత ఆఫర్లు, పాత అవకాశాలు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉన్నది. అలాగే ఈ అతిచార గురుడు మన రాశి నుంచి 1వ స్థానంలో కానీ, 2వ కానీ, లేదా 5, 7, 9, 11 స్థానంలో కానీ ఉన్నట్లయితే వీరికి చాలా చాలా శుభ ఫలితాలు ఉంటాయి అని చెప్పవచ్చును. అలాగే ఈ గురుడు శుభస్థానంలో ఉన్నట్లయితే మన గ్రహస్థితిని బట్టి, అంటే మనం పుట్టిన సమయంలో వచ్చేటటువంటి గ్రహస్థితి హారోస్కోప్ ఏదైతే ఉందో ఆ హారోస్కోప్ని బట్టి గురుడు కనుక అందులో శుభస్థానంలో ఉన్నట్లయితే పనులు చాలా వేగవంతంగా పూర్తవుతాయి. అలాగే వీరికి త్వరిత ఫలితాలు సాధ్యమవుతాయి. శీఘ్రగతిన ఫలితాలన్నీ కూడా వీరికి లభించే ఆస్కారం ఉన్నది. ఈ గురుడు మిధున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశించే సమయం అత్యంత ముఖ్యమైనదిగా జ్యోతిష శాస్త్ర ప్రకారం పరిగణించబడుతున్నది. ఈ కాలంలో మనం గుర్తుంచుకోవాల్సింది శీఘ్రగతిన పనులన్నీ పూర్తి అవడానికి కొన్ని కొన్ని పరిహారాలు కూడా మనం చెప్పుకుందాము. ఈ గురుగ్రహం మనం ముందు చెప్పుకున్నట్లుగా జ్ఞానానికి, సంపదకి, శ్రేయస్సుకి, సకలమైనటువంటి శుభకార్యాలకి అత్యంత ముఖ్యమైన గ్రహంగా పరిగణించబడుతున్నది. ఈ దేవ గురువు బృహస్పతి కదలికలు ప్రతి రాశి వారికి కూడా అత్యంత ముఖ్యమైనవిగా పరిగణిస్తారు. ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటే లేదా గురుగ్రహం దృష్టి ఉంటే కోటి దోషాలైనా పోతాయి అన్న సామెత మనకి తెలుసు. ఆ సామెత ఉండనే ఉంది. మిధున రాశి ఫలితాలు. గురుడు అతిచారంలో మిధున రాశి నుండి కర్కాటక రాశికి ప్రవేశించేటటువంటి ఈ సమయంలో మిధున రాశి వారికి ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాము. మిధున రాశి నుంచి కర్కాటక రాశి రెండవ రాశి. ఈ రెండవ భావం అంటే ధనం, కుటుంబం, వాక్కు వీటి గురించి చెప్పేటటువంటి స్థానం. మిధున రాశి వారికి అధిపతి బుధుడు. ఈ మిథున రాశిలో ఉన్నటువంటి గురుడు ద్వితీయ స్థానమైనటువంటి ధన, కుటుంబ, వాక్ స్థానానికి మారడం అతిచారంతో ధనపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, వాక్కు పరంగా కానీ చాలా కలిసి వచ్చే సమయం వీరికి. ధనపరంగా అనుకోని ఆస్తి కలిసి రావడం, అనుకోని ధనాదాయం లభించడం, ఆర్థిక స్థితి చాలా ఆహ్లాదంగా ఆనందంగా ఉండేటటువంటి సమయంగా గోచరిస్తున్నది. ఈ ధనాధిపతి ధనస్థానంలో ఉండడం శ్రేయస్కరం. కర్కాటక రాశిలో గురుడు ప్రవేశం వీరికి సకల శుభాలని కలిగిస్తుందని నిశ్చయంగా చెప్పవచ్చును. ఈ రాశి వారికి విద్యార్థులకి చాలా కలిసి వచ్చే కాలం. ఉద్యోగం కోసం ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ఉద్యోగం దొరికే అవకాశం ఉన్నది. అలాగే వివాహం కాని వారికి ఈ సమయంలో వివాహం కుదిరే అవకాశం ఉన్నది.
ఈ ధనపరంగా కానీ కుటుంబ పరంగా కానీ వీరికి అన్ని రకాలుగాను కలిసి వస్తుంది. కుటుంబంలో చాలా సంతోషకరమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. ఈ కుటుంబ పరంగా చాలా శుభాలు వీరు చూస్తారు. వివాహాలు కాని వారికి కుటుంబంలో వివాహం జరగడం వద్ద నుంచి ఉద్యోగం కావలసిన వారికి ఉద్యోగం లభించడం వరకు అన్ని రకాల శుభకార్యాలు కూడా ఈ సమయంలో జరుగుతుంటాయి. వాక్ స్థానానికి సంబంధించినటువంటి వాక్కు మూలకంగా ధనాదాయం లభిస్తుంది. వాక్కు అంటే వీరు అన్న మాటకి సమాజంలో గౌరవం పెరుగుతుంది. సమాజంలో కానీ వారి వృత్తి వ్యాపారాలలో వీరు చేసేటటువంటి స్థలంలో కానీ వాక్కు పరంగా వీరికి మంచి అనుకూలత ఉంటుంది. వీరికి గౌరవం చాలా వాక్పరంగా ఏది మాట్లాడినా కానీ వాక్పరంగా గౌరవం చాలా ఉంటుందని చెప్పవచ్చు. ఈ సమయంలో వీరికి ధనయోగం, కుటుంబ స్థానం, ధనం, కుటుంబం, వాక్ స్థానాలలో గురుడు అతిచారం వల్ల తిరగడం వల్ల వీరికి చాలా కలిసి వస్తుంది. విదేశీ సంబంధం, విదేశాలలో ఉన్నటువంటి వ్యక్తుల వల్ల వీరికి కలిసి రావడం కూడా జరుగుతుంది. ఇదే విధంగా వీరికి స్త్రీలతో సంబంధ బాంధవ్యాలు చాలా కలిసి వచ్చే అవకాశం ఉన్నది. నూతన వ్యాపారానికి సంబంధించినటువంటి అగ్రిమెంట్లు, భాగస్వామ్య ఒప్పందాలు కూడా ఈ పీరియడ్లో జరుగుతాయి. షేర్ మార్కెట్లో ఎవరైనా పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటే కనుక ఇది చాలా మంచి సమయంగా పరిగణించబడుతున్నది. అలాగే నూతన వ్యాపారం ప్రారంభించాలన్నా కానీ ఇది మంచి సమయంగా భావిస్తున్నాము. కోర్టు కేసులు పరిష్కార దిశగా నడుస్తూ ఉంటాయి. అలాగే ఈ రాశి వారు వాహనాలు నెమ్మదిగా నడపడం చాలా మంచిది. అనుకోని ప్రమాదాలు ఎదురయ్యే అవకాశం ఉన్నది. అందువల్ల వాహనాలు నడపడంలో కొంత జాగ్రత్తగా ఉండడం చాలా మంచిదని చెప్పవచ్చు. మీనరాశి ఫలితాలు. గోచార రీత్యా గురుగ్రహం అతిచారం వలన మిధున రాశి నుండి కర్కాటక రాశికి ప్రయాణించే సమయం ఇది. అక్టోబర్ 18, 19 తేదీల లగాయతు నవంబర్ 11 వరకు కూడా గురుగ్రహం కర్కాటక రాశిలో సంచరించేటటువంటి సమయం. ఈ మీనరాశి వారికి ఎలా ఉండబోతోంది, వీరికి ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఎలా బాగుంటుంది, ఎంతవరకు బాగుంటుంది అనే విషయాలు మనం పరిశీలిద్దాం. ఈ మీనరాశి నుంచి చతుర్థ స్థానంలో ఉన్నటువంటి గురుడు, ప్రస్తుతం చతుర్థ స్థానంలో ఉన్నటువంటి గురుడు పంచమ స్థితికి మారుతుంది. పంచమ స్థితి అంటే పంచమ భావం అంటే జాతకంలో ఒక రకమైనటువంటి శుభస్థానంగా పరిగణనలోకి తీసుకుంటుంటాము. శుభస్థానంగా దీనిని అందరూ కూడా భావిస్తూ ఉంటారు. జాతకరీత్యా పంచమ భావం అత్యంత మంచి స్థలం. ఈ స్థానంలో అత్యంత శుభగ్రహమైనటువంటి గురుడు ఉండడం వలన వీరికి సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు లభించి వీరు చేపట్టిన కార్యాలన్నింటిలోని కూడా వీరికి విజయం లభిస్తుంది. వీరికి ఏ విషయంలోనైనా సరే పంచమ భావానికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా వీరికి అనుకూలంగా పూర్తవుతాయి. అంతేకాకుండా వీరికి ఉద్యోగ విషయంలోనూ వ్యాపార విషయంలోనూ కూడా అన్ని రకాలుగాను కలిసి వస్తుంది. విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉండేటటువంటి కాలం ఇది. ఆర్థిక స్థితి గతంలో కంటే కూడా చాలా మెరుగ్గా ఉంటుంది. గురుగ్రహ సంపూర్ణ ఆశీస్సులు వీరికి లభిస్తాయి. అలాగే వీరికి గతంలో ఉన్నటువంటి అప్పు ఇచ్చి ఆ అప్పు వసూలు కాకుండా ఉన్నట్లయితే ఈ పీరియడ్లో ప్రత్యేకించి వీరికి అప్పు అంతా కూడా వసూలు అవుతుంది. అలాగే అనారోగ్య సమస్యల వల్ల గతంలో ఉన్నటువంటి బాధలన్నీ కూడా తొలగిపోయి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం వీరికి, వీరి కుటుంబ సభ్యులందరికీ కూడా సిద్ధిస్తుంది. అలాగే తల్లి పూర్వకంగా ఆస్తి కలిసి రావడం లేదా తల్లి పూర్వకంగా తల్లికి ఆరోగ్య సమస్యలన్నీ కూడా సక్రమంగా ఉండడం, తల్లి ఆరోగ్యం బాగా ఉండడం, అనారోగ్యం నుంచి తల్లి బయటపడడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే పుత్రులకి ఏదైనా ఉద్యోగం ఆలస్యమవుతూ ఉన్నట్లయితే ఆ కుమారులకి ఉద్యోగం కూడా సకాలంలో లభిస్తుంది. ఈ కాలం చాలా వేగవంతంగా అనుకున్నవన్నీ కూడా పూర్తి చేస్తుంది. వీరు షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టాలి అని అనుకున్నట్లయితే ఇది చాలా అనుకూలమైన కాలంగా దీన్ని పరిగణలోకి తీసుకుంటాము. వీరికి విదేశీ అవకాశాలు చాలా మెండుగా ఉంటాయి. విదేశాల్లో ఉన్న వ్యక్తులతో వీరికి పరిచయ బాంధవ్యాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరికి విదేశాల వలన ధన ఆదాయం ఉంటుంది, విదేశీ గమనం ఉంటుంది, యాత్రలు చేస్తారు. అలాగే శివాలయ దేవస్థానాలని, శివ దేవస్థానాలని వీరు సందర్శన ఎక్కువగా చేస్తారు. శివాలయానికి సంబంధించినటువంటి క్షేత్రాలు అనే అర్థం అన్నమాట ఇక్కడ. ఈ క్షేత్ర సందర్శన చాలా ఎక్కువగా చేస్తారు. అలాగే గురుగ్రహం ఈ మీనరాశికి అధిపతి. ఈ అధిపతి అయినటువంటి గురుగ్రహం కర్కాటకంలో పంచమ భావంలో ఉండి పంచమ స్థానం నుంచి మీనరాశిని పాక్షిక దృష్టితో చూడడం వలన వీరికి గురుగ్రహ సంపూర్ణ కటాక్ష వీక్షణాలు కలుగుతాయి. వీరికి అన్ని రకాలుగాను కూడా గురుగ్రహం అనుకూలంగా ఉండి అనుకూలతలు కలుగజేస్తుంది. గతంలో నిలిచిపోయినటువంటి పనులు, గతంలో వాహనం ఏదైనా మార్చాలనుకున్నా, నూతన వాహనం ఏదైనా కొనుగోలు చేయాలనుకున్నా కుదరకుండా ఉన్నటువంటి విషయాలలో ఈ సంవత్సరంలో ఇప్పుడు వచ్చేటువంటి అతిచారంలో కర్కాటకంలో ఉన్నటువంటి సమయంలో వీరు నూతన వాహనం కొనుగోలు చేయాలన్నా వెంటనే తీరిపోతుంది, వెంటనే కొనుగోలు చేస్తారు. అలాగే గతంలో మనసులో ఉండి మనసులో చేయలేకపోయిన పనులు, నిలిచిపోయిన పనులు, కుటుంబానికి సంబంధించినటువంటి కానీ, ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించినటువంటి కానీ, కార్యాలయానికి సంబంధించినటువంటి కానీ పనులన్నీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా అత్యంత శీఘ్రంగా వీరికి జరుగుతాయి. అలాగే వీరు బంగారం కొనుగోలు చేస్తారు, గృహంలో శుభకార్యాలు చేస్తారు, నూతన గృహ ప్రవేశం కానీ లేదా పెళ్లి పేరెంటాలు కానీ కుటుంబంలో చేస్తారు. కుటుంబంలో అంతా కూడా ఆనందం వెల్లివిరుస్తూ ఉంటుంది. ఏ రకంగా చూసినప్పటికీ కూడా వీరికి కుటుంబ వ్యవహారాల్లో కానీ, సాంఘికంగా జరిగేటటువంటి విషయాల్లో కానీ అన్ని రకాలుగాను కూడా కలిసి వచ్చి ప్రయాణ పూర్వకంగా అప్రయత్న ధన లాభాలన్నీ కూడా వీరికి జరుగుతూ ఉంటాయి. వీరికి అధికారులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. అలాగే పక్క వ్యక్తులతో అంటే సోషల్గా సామాజికంగా ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగేటటువంటి వ్యక్తులతో పరిచయాలు కలుగుతాయి. అలాగే వీరు ఐదవ స్థానానికి గురుడు రావడం వలన వీరు మంచి ధార్మికమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొని నీతి నిజాయితీలతో సత్ప్రవర్తనతో వీరు మెలిగేటటువంటి కాలం ఇది. 10 మందికి వీరు మార్గదర్శకులుగా ఉంటారు. అందరికీ ఎన్నో మంచి విషయాలను బోధిస్తూ ఉంటారు. వీరు గతంలో వీరంటే ఎవరికైనా మనసులో కష్టమైనటువంటి భావన కానీ శత్రుభావం కానీ ఉన్నట్లయితే వారికి ఈ మీనరాశి వ్యక్తుల పట్ల ఉండేటువంటి భావాలన్నీ కూడా తొలగిపోయి సానుకూల దృక్పథం ఏర్పడుతుంది. గతంలో వీరికి ఏదైనా దిష్టి దోషాలు లాంటి దోషాలు ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోయి వీరికి అన్ని విధాలా కూడా అనుకూలంగా ఉంటుంది. ఏ తర్వాత ఏ రకంగా వీరికి చెప్పినా, ఏ రకంగా చూసినప్పటికీ కూడా ఈ రాశి వారికి విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక స్థితి, అలాగే వివాహం కాని వారికి వివాహం జరగడం, అప్పులు ఇచ్చి ఆ రుణాలు తిరిగి వసూలు కాకుండా ఉన్న వారికి అవి వసూలు అవ్వడం, అనుకోకుండా ఆర్థిక లాభాలు కానీ ఆస్తి లాభం కానీ కలిసి రావడం, నూతన వాహనాలు కొనుగోలు చేయడం, ఇలాంటి విషయాల్లోనూ సంపూర్ణ ఆరోగ్యం సిద్ధించడంలోనూ కూడా ఈ రాశి వారికి అనుకూలంగా ఉండి షేర్ మార్కెట్ల నుంచి విదేశీ అవకాశాల ద్వారా కూడా వీరు అత్యధికమైనటువంటి లాభాలను ఆర్జించేటటువంటి మంచి పీరియడ్గా వీరిని భావించవచ్చును. మీనరాశి వారికి అన్ని రకాలుగాను కూడా అభివృద్ధి గోచరిస్తున్నది.